అందరికీ నమస్కారం అండి. నా పేరు మన్యం త్రిమూర్తులు. మేము గత 20 సంవత్సరాల నుంచి మా గోదావరి తల్లిని నమ్ముకుని మేము ఈ యొక్క ప్రొక్లైన్లతోటి మేము ఆపరేటర్గా నేర్చుకుని ఆపరేటర్లు అయ్యి రూపాయి రూపాయి కూడబెట్టి పని చేసుకుని ఒక 4 సంవత్సరాలు 5 సంవత్సరాల నుంచి మేము రూపాయి రూపాయి సంపాదించుకుని నలుగురు ఐదుగురు కలిసి మేము మిషన్లు కొనుక్కున్నామండి. ఇప్పుడు ఇలాంటి తరుణంలో 2 సంవత్సరాల నుంచి కరోనా వచ్చి చాలా ఇబ్బందులు పడ్డాము. ఇప్పుడు ఇలాంటి టైంలో జేపీ కంపెనీ వారికి మన ప్రభుత్వం ఇచ్చింది శాండ్ కోరి. వారు కూడా మమ్మల్ని యథావిధిగా 4 నెలల నుంచి పని చేయించుకున్నారు. రాత్రనక పగలనక చేయించుకున్నారు. అది ఎక్కువ రేట్ అయినా తక్కువ రేట్ అయినా మాకు కట్టుబడి మేము లోకల్గా మేము చేసామండి. ఈ రోజుని మా మిషన్ తెచ్చుకుంటాము, తమిళనాడు నుంచి మా స్టాఫ్ తెచ్చుకుంటాము, మీరు ఆగిపోండి అని చెప్పేసి మమ్మల్ని ఆపే ప్రయత్నం చేయడానికి చూస్తున్నారు. అది మాత్రం జేపీ వారు కొంచెం మార్చుకుని ప్రభుత్వం కూడా దీని మీద స్పందించి ఆ నిర్ణయాన్ని కొంచెం తీసుకోకపోతే మాత్రం మేము ముందుగా మీకు చెప్పడం జరుగుతుందండి. లేదంటే రానున్న రోజుల్లో మాత్రం ఉద్యమం కింద మేము చాలా పెద్ద ఎత్తుని మరి మేము చేయాల్సి ఉంటుందండి. దీన్ని కొంచెం మీరు తక్షణమే స్పందించి దీన్ని సరిచేస్తారని మేము కోరుచున్నామండి. మా గోదావరి తల్లి మీద ఆధారపడి మేమందరం కూడా 900 మిషన్లు ఉంటాయండి ఈ ఉభయ గోదావరి జిల్లాల్లోని. వీరందరినీ కూడా 900 మిషన్లు అంటే మ్యాక్సిమం స్టాఫ్ వచ్చేసి 2000 మంది ఉంటారండి. 2000 కుటుంబాలను కూడా మీరు రోడ్డు మీద పడేసే ప్రయత్నం చేస్తున్నారా లేకపోతే మీరు ఒకసారి ఆలోచించండి. ఎక్కడ ఒకవేళ సరిపోలేదు, ఎక్విప్మెంట్ లేదు, ఆపరేటర్ లేరు, వర్కర్ లేరు అంటే కనుక మీరు తమిళనాడు నుంచి కాదు ఎక్కడి నుంచైనా రప్పించండి, మాకు అభ్యంతరం లేదు. కానీ ఎక్కడ వాళ్ళు కూర్చోబెట్టి మీరు ఎక్కడ వాళ్ళకి ఉపాధి కల్పిస్తారంటే లోకల్ వాళ్ళు మాత్రం పట్టుకొట్టే ప్రయత్నం చేయొద్దు. దీని మీద మీరు జేపీ కంపెనీ వారు కానీ AP ప్రభుత్వం వారు తక్షణమే చర్య తీసుకుని కొంచెం ఈ పొరపాటును సరిచేస్తారని కోరుచున్నాం.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.